అయ్యా నమస్కారం.
మన నలుగురం కలిసి ఇంకా మన గ్యాంగ్ లకి ఎవరిని పిలవద్దురా బాయ్.
ఎవరొద్దు.
ఎవరొద్దు. మన నలుగురు కాడికి మంచిగా గట్టిగా ప్లాన్ చేసుకుందాం 31st.
అంతే.
ఆ రోజు నైట్, ఆ రోజు మనం మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేద్దాం గట్టిగా.
మధ్యాహ్నం నుంచి.
రచ్చ రచ్చ చేసి మొత్తం చేసి పడదాం కదా.
పొద్దున చేద్దాం. పొద్దున చేద్దాం.
పొద్దుగాల అరేంజ్మెంట్స్. మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయినాం అనుకో, మనం సాయంత్రం వరకు కోమా అయిపోవాలి అంతే.
బొమ్మ కాదు, మన ఏడు మనకే తెలియదు.
మనం తీసుకుపోయిన కేక్ కూడా ఎవడో వేరేడు కోయాలి.
అంతే ఇక.
కానీ నాకు ఏమైనా పని ఉంటుందేమన్నా?
నీకా?
దెంగి అది నువ్వు దెంగి.
అరే ఫస్ట్ నువ్వు పని చెయ్యి.
దెంగి.
అంటే అట్లని కాదు, నాకు వేరే నుంచి ఏమైనా ఇన్విటేషన్ రాకపోతే మీ దాంట్లోకి వస్తా.
వచ్చిందండి వయ్యారి.
అయితే మా
అయితే వీడిని ఫస్ట్ కట్ చేద్దాం రా.
అంతే ఇక. ఫస్ట్.
అట్లయితే మీతో మాట్లాడాను నేను.
ఇక పో మరి. మా మా కళ్ళు పెట్టు, మా చీర వెళ్ళిపోయా.
మాట్లాడు.
ఇప్పటి వరకు ఉంటారా భయ్? ఇప్పుడు ఇదంతా తాగిపోతాం, రేపు నుంచి కట్టు. అవును.
అరే, రేపటి పునాదే ఈ రోజు రా.
ఒకసారి ఇన్వాల్వ్మెంట్.
ఈ రోజు.
ఈ పునాదిలో నువ్వు ఉన్నావు అంటే నువ్వు రేపటి ఉండాలి.
అందుకే నేను జరసేపు ఉంటున్నా కదా, అందుకే రేపు పోవాలి. మీరు చేస్తే నేను ఉంటా.
అందుకే చాలు ఇంకా పో ఇక. ఇంకా మాట్లాడు చాలు పో.
ఇలాంటి వాడు ఒక్కడు చాలరా మన ప్లాన్ మొత్తం మొదలు పనికే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇంకా అయిపోయిందిరా, కొలాప్స్ మొత్తం.
అయిపోయింది ఇంకా.
ఇంత పెద్ద డైలాగ్ కొట్టినందుకు నాకు బయట బయట నుంచి ఇన్విటేషన్ ఉన్నా సరే మీకోసం క్యాన్సిల్ చేసుకొని మీ కాడ ఉంటా.
ఇది మొగతనం అంటే.
ఇది మాట అంటే.
అయితే 1000 రూపాయలు ఎక్కువ నువ్వు.
1000 రూపాయలు కాదు, ఈ గౌడు మా దోస్తాన నాయన. 8 లోట్ల కళ్ళు చెప్తా నేను.
ఏ గౌడు?
ఇక్కడ గౌడు ఉండు.
అక్కడ పోయిండు.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
ఉచ్చపోయిండా?
ఆ, ఉచ్చకే పోయిండు.
అరే ఇది మన ఊరే కాదు,
మన పల్లెనే కాదు ఇది.
మన పల్లెనే కాదు.
అరే సిగ్గోలోడా, ఈ ఈదులు గీసేది గౌడు కాదురా.
ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఉమ్?
దా ముద్దు ముద్దుగా బుజ్జు బుజ్జుగా భలే ఉన్నారు రా, రండ్రా లోపలికి ఒక్కొక్కళ్ళు.
31st కు ఎవరెవరు ఏం స్పాన్సర్ చేసారు చెప్పు నాకు.
షాప్ ఏమన్నది, ఎంత చికెన్ అంత చికెన్. 10 వేసుకో, 20 వేసుకో.
ఓకే, వాడు చికెన్ స్పాన్సర్. ఓకే.
నేను కళ్ళు అంటే కళ్ళు, మందు అంటే మందు.
నువ్వురా.
So nice.
ఎంత అంటే అంత నాది.
మొత్తం.
మొత్తం నాదే.
ఓకే, నీదిరా.
నా నువ్వు చెప్పలేదు.
నేను చెప్తా, రాసి చెప్తారా, నువ్వు చెప్పు.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
సరే అరే నువ్వేం చికెన్ కదరా?
నేను చికెన్.
నువ్వురా?
నేను మందు.
ఒక మందు కళ్ళు ఏదైనా సరే.
కళ్ళు ఏదంటే అది మనది.
తాగినంత.
ఆయన ఎంత అంటే అంత.
అరే నువ్వు కూడా తిన్నంత తెప్పియాలా మళ్ళా? ఎంత అంత అంటాం. ఓకే.
ఎంత అంటే అంత.
అరే ఇంకో మనం అంతా నువ్వు చికెన్ తెప్పించినావు అనుకో, ప్లేట్లలో పెట్టుకోనికే ప్లేట్లు లేవు. సో నేను ప్లేట్లు వేపిస్తారా భయ్.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా.
నువ్వు మందు తెప్పించినావు అనుకో, గ్లాసులు లేవు, నేను గ్లాసులు తెప్పిస్తా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నేను గ్లాసులు తెప్పిస్తా, అందులో పోసుకొని తాగొచ్చు. ఏమంటారు?
ఓకే.
ఓకే.
అంతే మళ్ళా.
ఇప్పుడు నువ్వు చేస్తావు?
నువ్వేందన్నా మరి?
మీరు నన్ను అడిగంత మొగోళ్ళైనా అర్రా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మీరు అంతే ఎవరు రాబి? మీరు అంతే ఎవర్రా భయ్?
అందరం అనుకుని
మీరంతా మా వాళ్ళు రా, నేను ఒక్కని వచ్చి దెంగితే అయిపోతా.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఉమ్?
మీరంతా మా వాళ్ళే కదరా భయ్. చికెన్ మనదే, మందు మనదే,
అరే ఇదైతే పద్ధతి కాదు భయ్.
పద్ధతి కాదు.
ప్లేట్లు మనవే, ఓకేనా? మీరందరూ మా వాళ్ళే.
డబ్బా నేను కట్టలేక కాదు, కడితే నేను ఒక్కడనే మంచోడిని అవుతాను, కానీ నువ్వు కూడా మంచోడివి కావాలిగా.
నాకు ఏదో మంచిగా అనిపిస్తలేదు అన్న ఇది.
ఓకేరా, నా వల్లనే ప్రాబ్లం అయిపోతే మీరు అందరూ తెచ్చి రెడీ చేసి పెట్టిపోయిన తర్వాత మీరు దెంగేయరా.
అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
మేము దెంగేయాలా?
నా వల్లనే ప్రాబ్లం అయితే మీరే దెంగేయరా ఆ రోజు.
అయ్యో.
మమ్మల్ని
మమ్మల్ని
అవురా.
తెచ్చి పెట్టినాక తెంగేయాలా?
అవు మళ్ళా.
మరి మేము దెంగేసి ఎవరు తాగుతారన్న అది?
నేను చూసుకుంటారు అంతా.
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
అవు.
అరే ఇది మాత్రం కరెక్టే రా.
ఉండాలి అన్న, ఇది ఒక్కసారికి ఉండాలి.
అరే పాలోలం రా.
లేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది.
పాలోలం అట్లే ఉంటది రా మినిమం.
అవునే పాలలో ఉండాలి వాడు.
అవు.
అంతే, అంతే పట్టు.
అంతా మనోళ్ళే.
సరే పట్టు.
ఉండండి పాటు ఏం కాదు.
కానీ గట్టి తెప్పిండ్రు ఆ రోజు, గట్టి తెప్పిండు. ఓకే.
అవును, ఆ రోజు నాయన మర్చిపోయారు, మనకు తాపలేరా మందు.
మరి అయిపోయా.
మరి ఈ రోజు తాపుదాం మనం.
అరే నీ యవ్వ.
అంతే.
ఆ రోజు గుండు కొట్టించుకోలేదా అందరం?
అవు, కొట్టించుకున్నాం.
మరి
కానీ గుండు మాత్రం ఇంకా మంచలే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అంతే.
ఇది పాలలో లొల్లి గిట్లుంటది. 31st ఏం ప్లాన్ చేస్తారు ఈ కొడుకులు ఇంకా?
31st ఇంకేమన్నా?